పక్షివాహన నేను బ్రతికినన్నిదినాలు కొండెగాండ్రను కూడి కుమతినైతి. అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభ. మరణమయ్యడినాడు మమతతో నీయొద్ది బంట్ల తోలుము ముందు బ్రహ్మజనక. ఇనజభటావళి ఈడిచి కొనిపోక కరుణతో నా యొద్ద కావలుంచు. కొసకు నీ సన్నిధికి పిల్చుకొనియు నీకు సేవకుని చేసి కొనవయ్య శేషశయనా. నీకు సేవకుని చేసి కొనవయ్య శేషశయన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర. కోనేటిరాయ కొసకు నీ సన్నిధికి చేరే జ్ఞానమసగుము.